ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డుమీద ప్రాణాలు వదులుతున్నారు, నడి రోడ్డుమీద ప్రాణాలు వదులుతున్నారు. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డుమీద ప్రాణాలు వదులుతున్నారు, నడి రోడ్డుమీద ప్రాణాలు వదులుతున్నారు. అయ్యో కాలే కడుపులతోటి మండే ఆకలి కొరకు వలస పోయిన వాళ్ళు కొందరు, తీర్థయాత్రలకని తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు, అత్తగారిచ్చిన కొత్త కారులోన అసువులు బాసిందెందరో. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డుమీద ప్రాణాలు వదులుతున్నారు, నడి రోడ్డుమీద ప్రాణాలు వదులుతున్నారు. అమ్మ నాన్నల భార్య బిడ్డల భవిష్యత్తు నీవని తెలుసుకో. అయ్యో అమ్మ నాన్నల భార్య బిడ్డల భవిష్యత్తు నీవని తెలుసుకో. వేగం కన్నా ప్రాణమే మిన్నని ఈ రోజన్నా తెలుసుకో. వేగం కన్నా ప్రాణమే మిన్నని ఈ రోజన్నా తెలుసుకో. పోయిన ప్రాణం తిరిగి రాదనే, అయ్యో పోయిన ప్రాణం తిరిగి రాదనే జీవిత సత్యం నేర్చుకో. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డుమీద ప్రాణాలు వదులుతున్నారు, నడి రోడ్డుమీద ప్రాణాలు వదులుతున్నారు. Thank you.